తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Nandyal జిల్లాలో చిత్రమైన వాతావరణం నెలకొంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా నంద్యాలలో టీడీపీ వర్గీయుల ప్రాణాలకు ఎంతమేర రక్షణ ఉందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. ఇది కేవలం తెలుగుదేశం పార్టీ కేడర్ గురించి మాత్రమే కాదు, నాయకుల పరిస్థితి కూడా ఇంతే ఉంది. నాయకులంటే ద్వితీయ శ్రేణి నాయకులు కాదు, ఏకంగా నంద్యాల టీడీపీ జిల్లా అధ్యక్షుడి పరిస్థితి కూడా ఇదే. Mallela Rajashekar తన ప్రాణానికి ముప్పు పొంచి ఉంది అంటూ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సెన్సేషన్గా మారాయి. ఆయన్ను భయపెడుతున్నది ఎవరో కాదు, పాణ్యం మాజీ ఎమ్మెల్యే Katasani Ramabhupal Reddy అంటున్నాయి టీడీపీ శ్రేణులు. వాళ్ళు వీళ్ళు చెప్పడం కాకుండా అసలు జిల్లా అధ్యక్షుడు మల్లెల రాజశేఖరే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి తనను పాణ్యం మాజీ ఎమ్మెల్యే Katasani Ramabhupal Reddy చంపడానికి మనుషులను పురమాయించాడని ఆవేదన వ్యక్తం చేశారు.
నాపై దాడి ప్రయత్నానికి ప్రయత్నం చేస్తున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. లోటర్ బాషా అనే వ్యక్తి ద్వారా ఇది ఊర్లో బయటపడింది అని చెప్పినాం. ఈరోజు లోటర్ బాషా అనే వ్యక్తి ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చినాడు. వాళ్ళ ఫ్యాక్షన్ వాతావరణం నచ్చక నేను బయటకు వచ్చినాను, అక్కడ జరిగిన విషయాలు నేను చెప్తానని చెప్పి నాకు నన్ను వచ్చి కలసడం జరిగింది. అందుకే మళ్ళీ ఈరోజు ప్రెస్ ముందుకి ఆ లోటర్ బాషా అనే వ్యక్తిని తీసుకురావడం జరిగింది.
కాటసాని ఎవరికైతే తనను చంపమని చెప్పాడో అదే వ్యక్తి తనను కలిశాడని, అతని పేరు లోటర్ బాషా అని మల్లెల రాజేష్ తెలిపారు. మొన్నటి వరకు కాటసాని రాంభూపాల్ రెడ్డి వద్ద ఉన్న లోటర్ బాషా ఈ మధ్య వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారని అన్నారు. తనపై దాడి చేయాలని రాంభూపాల్ రెడ్డి లోటర్ బాషాకు హుకుం జారీ చేశాడని, ఆ విషయాన్ని లోటర్ బాషా తనతో స్వయంగా చెప్పాడని రాజశేఖర్ పేర్కొన్నారు. తనపై రాంభూపాల్ రెడ్డి కక్ష పెంచుకోవడానికి కారణం కూడా వివరించారు రాజశేఖర్. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో నారా లోకేష్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేస్తే నాలుక కోస్తానని తాను అన్నానని మల్లెల రాజశేఖర్ చెప్పారు. తాను ఆనాడు అన్న మాటను మనసులో పెట్టుకున్న కాటసాని తనను చంపడానికి స్కెచ్ వేశాడని తెలిపారు. ఎన్నికల వేళ అనేక విమర్శలు చేసుకుంటామని, అంత మాత్రాన తనను చంపడానికి మనుషుల్ని సిద్ధం చేయడం ఎంతవరకు సబబు అని మల్లెల ప్రశ్నించారు. తనను చంపినంత మాత్రాన ఇది ఇక్కడితో ఆగిపోదని, తనలాంటి వాళ్లు ఎందరో పుట్టుకొస్తారని మల్లెల రాజశేఖర్ అంటున్నారు.
గతంలో చూసుకుంటే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసేటప్పుడు చేసుకుంటూ కర్నూలుకు వచ్చిన సమయంలో నోటుకొచ్చినట్టు ఈ Katasani Ramabhupal Reddy గారు మాట్లాడడం జరిగింది. అప్పుడు మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే అర్హత కాటసాని రాంభూపాల్ రెడ్డికి నీకు లేదు, ఇట్లా ఇలాగనే గిన నువ్వు మళ్ళీ ఒకసారి మాట్లాడితే నీ నాలుక కోస్తా అని చెప్పడం జరిగింది. గతంలో రాజకీయంలో ఎన్నో అనుకుంటుంటాం, అట్లా అంత మాత్రాన లాస్ట్కు మనుషులను చంపే స్థాయికి దిగజారి రామ్ రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారంటే నాకు చాలా విచిత్రమవుతుంది. నేను ఒకటే ప్రెస్ ద్వారా కూడా నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నా మీద దాడి చేసినా నన్ను చంపినా కూడా నేనేం ఫీల్ కాను, నా లాంటి వాళ్ళు ఇంకా మళ్ళీ పుడతారు.
ఈ విషయమై లోటర్ బాషా కూడా స్పందించాడు. Mallela Rajashekar దాడి చేయాలని తమకు Katasani Ramabhupal Reddy చెప్పారని అన్నారు. అయితే ఎవరికీ అన్యాయం చేయని మనిషి మల్లెల అని, అందుకే ఆయనంటే తమకు అభిమానమని అన్నారు. అటువంటి మనిషిపై దాడి చేయడం తమకు ఇష్టం లేదని చెప్పారు. ఈ కారణంగానే తామంతా రాంభూపాల్ రెడ్డితో విభేదించి మల్లెలతో కలిశామని వెల్లడించారు.
పన్నెండో తేదీ చంద్రబాబు నాయుడు సార్ గారు ప్రమాణ స్వీకారం ఉన్నందువలన ఆ రోజు తెలుగుదేశం వాళ్ళు అంతా డిన్నర్ పెట్టుకొని హ్యాపీగా ఉండి నేను వైఎస్ఆర్సీపీ చేశాను అనే ఉద్దేశంతో కొంతమంది రాళ్లతో మా ఇంటిపై దాడి చేసినారు. చేస్తే ఏంది ఇది, మనకు ఎప్పుడు కూడా ఉండూరులో ఇటువంటివి లేవు కదా అనే ఉద్దేశంతో మేము Katasani Ramabhupal Reddy సార్ ఇంటి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత సార్ ఇట్లా దాడి జరిగింది, ఈ విధంగా జరిగింది సార్ అని చెప్పినాము. అంటే ఏం చేయాలి అది ఇది అంటే మీరు ఎస్పీ కన్నా కలవండి, లేదంటే ప్రెస్ మీట్ అన్నా పెట్టి మాట్లాడండి అని చెప్పినాడు. అంటే ఆయన ఎస్పీ పర్మిషన్ ఇవ్వలేదు, కుదరదు, ప్రెస్ మీట్ తర్వాత పెడతానులే అన్నట్టు ఆయన నిర్లక్ష్యంగా సమాధానం చెప్పాడు. ఇంకొక విషయం ఏమన్నారంటే మీరు దాడి చేసి మీరు కూడా కొట్టుపోండి అన్నాడు. మీరు దాడి చేసి మీరు కూడా కొట్టుపోండి అంటే మేము మా గ్రామంలో మాకు అటువంటివి లేవు సార్, దాడి చేయలేము, మేము కొట్టలేము అని చెప్పాము. మా వెంట మా గ్రామానికి చెందిన వాళ్ళు గుర్రాల చెన్నారెడ్డి, వెంగన్న గారు, వాళ్ళు కూడా, వెంగన్న అంటే Mallela Rajashekar ఇంటి పక్కనే ఆయన ఇల్లు కూడా, భూపాలరెడ్డి అన్న మనిషి, వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళతో ఏదో మాట్లాడాడు ఏదో మాట్లాడాడు మేము మాతో కాదు సార్, మాకు వాళ్ళు అంత శత్రుత్వం కాదు, ఒకవేళ ఇది ఉండొచ్చు కానీ మాకు అంత అనుకూలత ఉన్నారు వాళ్ళు అని వచ్చేసిన తర్వాత వాళ్ళు మాట్లాడారు. వాళ్ళు.
మొత్తం మీద తెలుగుదేశం పార్టీ అధికారాన్ని చేజిక్కించుకున్న వైసీపీ నేతల భయం మాత్రం టీడీపీ నాయకులను వెంటాడుతూనే ఉంది. మరి టీడీపీ అధిష్టానం దీనిని ఎలా తీసుకుంటుంది? nandyal జిల్లా నాయకత్వానికి ఎలాంటి భరోసా కల్పిస్తుంది? పాణ్యంలో కాటసాని ఆగడాలను ఎలా కట్టడి చేస్తుంది? ఇవన్నీ తెలియాలంటే వేచి చూడాల్సిందే.